హాయ్ ఫ్రెండ్స్, సుబ్హానల్లా MD vegetable nursery, MD Hasan Agritech, Gundreddipalli. Friends, ఈరోజు అయితే మనం సత్తెనపల్లిలో ఉన్నాం. సత్తెనపల్లి దగ్గర ఇప్పుడు మనం ఫీల్డ్ అనేది హెనిస్టా కంపెనీ మనకు 303 అనే వెరైటీ, కొత్త రకం తేజ వెరైటీ అసలు ఏ విధంగా ఉంది, పక్కన వైరస్ ఉన్న తోట ఉంది, ఇది వైరస్ లేని తోట, అసలు రెండు పక్క పక్కన ఉన్నా సరే కూడా తోట అనేది ఏ విధంగా ఉంది, అసలు రైతును పూర్తిగా డీటెయిల్స్ అంటే మొక్క వేసినప్పటి నుంచి ఎన్ని రకాల మందులు వాడాడు, అంటే పక్క రైతు కూడా సేమ్ వాడింటాడు కదా, అసలు దీనికి తట్టుకోవడానికి గల కారణం ఏంటి, అసలు మొక్క గొప్పతనం ఏంటి, అసలు కంపెనీ యొక్క అసలు ఏ విధంగా ఉంది అనేది మనం పూర్తిగా తెలుసుకోవాలంటే రైతు మాటలు తెలుసుకుందాం. పెద్దాయన నమస్తే. పెద్దాయన మీ పేరేం పేరు పెద్దాయన?
అనిమిరెడ్డి.
హనుమిరెడ్డి. ఏ ఊరు పెద్దాయన ఇది?
పాకాలపాడు.
పాకాల ఓకే ఓకే.
పాడు.
ఏ మండలం కిందకి వస్తుంది ఇది?
సత్తెనపల్లి మండలం.
సత్తెనపల్లి మండలం. ఓకే. ఇప్పుడు మీరు ఈ మొక్క నాటినప్పటి నుంచి ఇప్పుడు ఈ తోట కూడా మీతో పాటు వేసాడా లేకపోతే ఎన్ని రోజులు లేట్ అయింది?
యానసిక్కు వేసిండు. చాలా లేట్ అయింది.
చాలా లేట్ అయింది.
ఈ తుఫాన్ అప్పటికే వేసింది.
ఏది?
ఇది వేసిండు, తుఫాన్ పట్టింది.
తుఫాన్ అప్పుడు ఓకే. మీరు ఆయనకంటే ఒక నెల ముందు ఉంటుందా?
నెల ముందు.
ఓకే. ఇప్పుడు పక్క పక్కనే ఉంటాడు, ఆయన కూడా మందులు వాడుతూనే ఉంటాడుగా మాక్సిమం. ఓకే. ఇప్పుడు ఈ ఇత్తనం మీరు పోయిన సంవత్సరం మామూలుగా ఏరే రకం తేజ చేసి ఉంటారు కదా, పోయిన సంవత్సరం దిగుబడి ఏ విధంగా వచ్చింది, ఈ సంవత్సరం దిగుబడి ఏ విధంగా వచ్చింది?
పోయిన సంవత్సరం 20, 22 వచ్చింది.
ఈ సంవత్సరం ఎన్ని కావచ్చు?
ఈసారి 35 అనుకుంటున్నా, మరి ఐదు.
30 అయ్యేటట్టుందా? ఇప్పుడు కొమ్మ అనేది, ఇప్పుడు ఇది చెట్టు ఉంది కదా, అంటే చెట్టు నిండా కాయలు కనిపిస్తా ఉన్నాయి కదా, పోయిన సంవత్సరం కూడా సేమ్ ఇదే విధంగా నీకు మామూలుగా చెట్టు నిండా కాయలు అవుపించడం కానీ ఇట్లా ఏమైనా జరిగిందా మీకు మామూలుగా? ఈ విధంగా పండు కానీ సైజు కానీ ఇది కొంచెం
ఇది బాగానే ఉంది. ఇది
బాగానే ఉంది. అంటే ప్రతి కొమ్మకు కాయలు కనిపిస్తా ఉన్నాయి కదా, అంటే దానికి మీకు అంటే ఏం అర్థం చేసుకోవచ్చు దీన్ని? కంపెనీ రైతు అంటే ఎవరైనా వేసుకోవడానికి బాగుంటుందా? ఇది బాగానే ఉంటుంది.
బాగానే ఉంటుంది.
ఓకే. అంటే వైరస్కు మీరు ఎటువంటి మందులు కొడితే తట్టుకుంటుందా, లేకపోతే ఒకవేళ ఒక వారం ఆపి కొడతా ఉంటే తట్టుకుంటుందా?
తట్టుకుంటుందిలే.
తట్టుకుంటుంది. ఓకే. ఈ ఊర్లో ఈ రకం మీరు ఒక్కరే వేసారా, ఇంకెవరైనా వేసారా?
నేను ఒక్కనే వేసా. మా అబ్బాయి ఒక అర ముప్పాతికి వేసిండు.
35 కేజీ. ఆయనది ఎలా ఉంది?
అది బాగానే ఉంది.
బాగానే ఉంది.
అంటే అది కొద్దిగా వెనసిక్కులే, దీని మీద వారం అది తోట బాగానే ఉంది.
బాగానే ఉంది. ఓకే. నెక్స్ట్ ఇయర్ ఎవరన్నా అంటే మన ఛానల్ చూస్తున్నా అంటే చాలా మంది చూస్తూ ఉంటారు కదా, అంటే ఇది వేసుకోవాల్సిన విత్తనమేనా?
వేసుకోవచ్చు.
వేసుకోవచ్చు. అంటే మందు కట్టలు ఎంతవరకు వేసింటారు ఇది?
మందు కట్టలు ఇప్పుడు 8 కట్టలు వేసా.
ఓకే. ఇప్పుడు పక్కదానికి నల్లి బాగా కనిపిస్తా ఉంది, దీన్ని కనిపించకపోవడానికి కారణం ఏంటంటే నువ్వు ఎటువంటి రకాల మందులు కొట్టావు దీనికి?
నేను మామూలుగా కొడుతున్నా.
మామూలుగా కొడుతున్నావు, విపరీతంగా ఏం కొట్టట్లే అసలు.
నేను అంటే పెద్ద పెద్ద మందులే, అంటే 5 రోజులు 4 రోజులు కొడుతున్నా కానీ మామూలు మందులే కొడతా.
మామూలు మందులే కొడుతున్నావు. ఓకే. ఎన్ని రోజులకు ఒకసారి కొడుతున్నావు మందులు?
4 రోజులు, లేకపోతే ఒకసారి 3 రోజులు, లేకపోతే 5 రోజులు ఒకసారి అట్టా.
నల్లి తామర కానీ అటాక్ అయిందా దీనికి?
పెద్ద కల అంటే లైట్గా వస్తుంది కానీ ఆగుతుంది ఊపు.
కొడితే తట్టుకుంటుంది. ఓకే.
లైట్గా వస్తుంది కానీ మనం కొడితే ఆగుతుంది.
ఓకే. ఇప్పుడు ఈ సైడ్ ఫుల్ నల్లి ఉన్న తోట ఉన్నా సరే తట్టుకుంటుంది అంటే ఇది రైతు అంటే వేసుకోవడానికి మంచి విత్తనమే కదా ఇది.
మంచి విత్తనమే.
ఓకే. అంటే ప్రతి కొమ్మకు వస్తా ఉంది పెద్దనా. ఇప్పుడు ప్రతి కొమ్మకంటే ఈ విధంగా సాగిన ప్రతి కొమ్మకు ఏలబడిపోతా ఉంది కదా. అంటే ఇప్పుడు ఈ విధంగా వస్తే ఎన్ని క్వింటాలు కావచ్చు నీ అంచనా?
ఆ విధంగా వస్తే 35 అనుకుంటున్నాం.
30 అవుతుంది. అంటే ఇంతలా వైరస్ తగిలినా సరే కూడా ఈ సంవత్సరం విపరీతంగా తగిలినా సరే ఈ పూత రాలిపోకుండా తట్టుకుంటుందా ఇప్పుడు?
తట్టుకుంటుంది.
తట్టుకుంటుంది. అంటే చలికి చాలా వరకు పూత రాలిపోవడం రకరకాల ప్రాబ్లమ్స్ వస్తూ ఉంటాయి కదా. అంటే ఇప్పుడు ఇంతలా వైరస్ నల్లి తామర ఉన్నా సరే కూడా మనకు తట్టుకుంటా ఉందంటే రైతులు 30 క్వింటాలు వచ్చే అవకాశం ఉందంటే కనుక నెక్స్ట్ ఇయర్ వేసుకోవడానికి మంచి విత్తనమే ఇది.
మంచి విత్తనే.
ఓకే. అంటే ఇప్పుడు ఒకసారి కోసారా మీరు దీంతో?
కొంచెం ఆడండి ఆ పచ్చేలు
ఎక్కడున్నాయి కాయలు అయ్యి? అక్కడ ఉన్నాయా? ఓకే. ఎన్ని క్వింటాలు కావచ్చు?
8 అయితే అనుకుంటున్నాం.
ఎన్ని ఎకరాలు ఇది?
ఇది ఎకరం పాతిక.
ఎకరం పాతికే 8. ఓకే. ఇప్పుడు 3 కటింగ్లు అయితే ప్రశాంతంగా 3 కటింగ్లు. ఓకే. నెక్స్ట్ ఇయర్ వేసుకోవాలంటే కనుక బ్రహ్మాండంగా వేసుకోవచ్చు.
మనం వేసుకోవచ్చు.
ఓకే. ఎన్ని రోజులకు వస్తుంది కాయ? 2 నెలల 15 రోజులకు ఫస్ట్ అంటే పచ్చికాయ అంత బాగా పడ్డం కానీ జరుగుతూ ఉందా? 2 నెలల 15 రోజులకు. ఓకే. మీ ఊరోళ్ళు ఏమంటున్నారు మామూలుగా మంచి విత్తనం వేసుకున్నామని అంటున్నారా లేకపోతే
బాగానే ఉంది అంటున్నారు.
నెక్స్ట్ ఇయర్ వేస్తామంటున్నారా? ఓకే. నీ అభిప్రాయం ఏంటి అసలు దీనికి మామూలుగా?
అయిపోయి వేసుకోవచ్చు అనిపిస్తుంది నాకు కూడా.
ఓకే. నెక్స్ట్ ఇయర్ ఎన్ని ఎకరాలు వేద్దాం అనుకుంటున్నావు ఇది?
నేను వేస్తే 2 ఎకరాలు వేస్తా.
2 ఎకరాలు వేస్తావు. ఓకే. ఇది ఫ్రెండ్స్ ఖచ్చితంగా మన ఛానల్ చూస్తున్న వారు ఖచ్చితంగా ఎవరైనా వెయ్యాలనుకుంటే మాత్రం కింద ఒక నెంబర్ వస్తుంది, ఖచ్చితంగా ఆ నెంబర్కి కాల్ చేయండి. మీకు ఎక్కడికైనా డెలివరీ కానీ ఇత్తనాలు కానీ కావాలంటే కనుక ఆ నెంబర్కు కాల్ చేస్తే మీకు సీజన్లో అక్కడికైతే మనం డెలివరీ ఇవ్వడం అయితే జరుగుతూ ఉంటుంది ఫ్రెండ్స్. ఖచ్చితంగా మన ఛానల్ సపోర్ట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, బాయ్ మరి.